హలో దోస్తుల్, welcome to my channel. okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే ఎగ్ మంచురియా అండి. పిల్లలకైతే చాలా ఫేవరెట్ స్నాక్ రెసిపీ అని చెప్పొచ్చు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత బాగుంటుంది అసలు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే తయారీ విధానం ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాము. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామండి. చూడండి, ఇక్కడ నేనైతే ఒక 6 ఎగ్స్ని బాయిల్ చేసి రెడీగా పెట్టుకున్నాను. వీటన్నిటిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. లోపలిది కూడా కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఒక ఎగ్లో 4 పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, అలాగే వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే క్యాప్సికమ్ ఇవన్నీ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2-3 క్యాప్సికమ్లు, 3 రెమ్మల కరివేపాకు అన్నీ కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే 2 టేబుల్ స్పూన్ల మైదాని కూడా రెడీగా పెట్టుకోవాలి. అలాగే సాసెస్ కూడా అన్నీ తీసుకోవాలండి. Tomato sauce, soya sauce, chilli sauce, green chilli, red chilli, అలాగే వెనిగర్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి కార్న్ఫ్లోర్, మైదా ఇవన్నీ యాడ్ చేసుకొని అందులోకి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకున్నాను చూడండి, 1 టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పొడి అండి, మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇది ఎగ్కి కోటింగ్ అనమాట. ఇలా పెప్పర్ పొడి కూడా వేసుకొని ఇందులోకి ఒక ఎగ్ని బ్రేక్ చేసుకొని వేసుకోవాలండి. ఇది బైండింగ్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇలా ఎగ్ వేస్తే పిండి అనేది ఎగ్కి బాగా పట్టుకుంటుందండి. ఇదంతా కూడా ఇలా అంతా బాగా కలుపుకొని ఒక పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని చూడండి ఇలా కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా కలుపుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఎగ్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇందులో డిప్ చేసుకుంటూ డీప్ ఫ్రైకి స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని అందులోకి వేసుకొని వీటన్నిటిని కూడా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా జాగ్రత్తగా ఒక్కొక్కటి జాగ్రత్తగా వేసుకుంటూ ఆయిల్ కొంచెం మీడియం హీట్ అయ్యాక ఇవన్నీ కూడా మెల్లిగా పిండిలో డిప్ చేసుకుంటూ జాగ్రత్తగా వేసుకోవాలండి. అలాగే ఇవి ఫ్రై అవుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎగ్స్ ఫ్రై అవుతుంటే కొన్ని కొన్ని ఇట్లా టప్ టప్ అని పేలుతున్నట్టుగా శబ్దం వస్తూ ఉంటుంది. నూనె కూడా మీదికి చిల్లుతూ ఉంటాయండి, పేలుతాయి కూడా ఒక్కొక్కసారి కోడిగుడ్లు. చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి వీటన్నిటిని కూడా. చూడండి, ఇలా క్రిస్పీగా అన్నీ బాగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద అదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలన్నీ వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది.
అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యాప్సికమ్, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లోనే వీటన్నిటిని బాగా టాస్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సాసెస్ అనేవి యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కాస్త ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మరీ ఎక్కువగా మగ్గాల్సిన అవసరం ఏమీ ఉండదండి. క్యాప్సికమ్ కానీ ఉల్లిపాయ కానీ, ఉల్లిపాయ మీరు కావాలంటే కాస్త పెద్దగా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అలా వేసుకున్నా కూడా. చూడండి, ఇప్పుడు vinegar, soya sauce, green chilli sauce, red chilli sauce, అలాగే టమాటో సాస్ ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ 1-1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. టమాటో కెచప్ 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని ఇదంతా కూడా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము ఫ్రై అయ్యేటప్పుడు వేసుకున్నాము, కొంచెం చూసుకొని వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని అయితే కొంచెం వాటర్ పోసి ఇలా కలుపుకొని, ఇది మనకి ఎందుకంటే గ్రేవీ లాగా ఉంటుందండి, కొంచెం వెట్గా ఉంటుందన్నమాట. మరీ డ్రైగా కాకుండా మంచూరియా అనేది కాస్త వెట్టుగా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకొని అందులోకి మళ్ళీ ఒక పావు టీ స్పూన్ వరకు పెప్పర్ పొడి, అలాగే కొంచెం కారం వేసుకోవాలండి. పావు టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న ఎగ్ బజ్జీలు ఉన్నాయి కదండి, ఇవన్నీ వేసేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్ మీదనే ఒక 2 to 3 minutes పాటు ఫ్రై చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ ఎగ్ మంచురియా అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ అంటే ఇష్టపడని వాళ్ళు, బాయిల్డ్ ఎగ్ ఇష్టంగా తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుందన్నమాట. మా పిల్లలు బాయిల్డ్ ఎగ్ అస్సలు తినరండి, వాళ్ళకి ఎక్కువగా నచ్చదు. ఆమ్లెట్ అయితే ఇష్టంగా తింటారు, కానీ ఇలా బాయిల్డ్ ఎగ్స్ అస్సలు తినరు. ఇలా చేసి పెడితే అయితే ఎంత బాగా తింటారో అసలు, భలే నచ్చుతుందన్నమాట వాళ్ళకి. ఇంకా టమాటో సాస్తో పెట్టుకొని తినొచ్చు, లేదా ఇలా ఉల్లిపాయలు నంచుకుంటూ తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీ పిల్లలు కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు.
చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే మీద కాస్త స్ప్రింగ్ ఆనియన్స్ చల్లుకున్నారంటే tasty tasty egg bajji ready అయిపోతుంది. అదే అండి ఎగ్ మంచురియా. మీరు ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, మీరు తినండి. ఆహా ఓహో అనుకుంటూ తినేస్తారనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే ఎగ్స్ కూడా హెల్త్కి చాలా మంచివి కదండి. ఎగ్స్లో ప్రోటీన్, న్యూట్రియంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే టమ్మీ ఫుల్గా కూడా ఉంటుందన్నమాట ఎగ్స్ తింటే, అంత హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.